ఒక్క ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు భారతదేశంలోనే నెల్లూరుకి ఒక నమ్మకమైన ప్రేమకి నిజాయితీ కలిగినటువంటి మనుషులకి ఇది ఒక నిలయంగా నెల్లూరుని అందరూ కూడా భావిస్తూ ఉంటారు నెల్లూరు అంటే ఒక మంచి నగరం అక్కడ ఒక నిజాయితీ ఉంటుంది నమ్మకం ఉంటుంది అని కానీ ఈరోజు నెల్లూరులో నిజాయితీ నమ్మకం ఇవి లేవు నెల్లూరు అంటే నార్కోటెక్స్ నార్కోటెక్స్కి నిలయంగా ఈరోజు మారిపోయింది నెల్లూరు అంటే నార్కోటెక్స్ హబ్గా మారిపోయింది నెల్లూరు అంటే నేరాల మయంగా మారిపోయింది ఇటువంటి పరిస్థితిని ఈరోజు మనం చూస్తామని ఈరోజు కూడా కళ్ళ కూడా అనుకోలేదు ఈరోజు నెల్లూరులో ఉన్నటువంటి పరిస్థితి డ్రగ్స్ కానీ రౌడీజం కానీ జైళ్ళలో నుంచే క్రిమినల్స్ అంతా కూడా ఇక్కడ నేరాలని ఆర్గనైజ్ చేస్తున్నటువంటి ఈ డేంజరస్ ఎకో సిస్టమ్ ని ఈరోజు మనం నెల్లూరు నగరంలో గమనిస్తూ ఉన్నాం ఇది అందరూ అనుకుంటారేమో ఒక సాధారణమైనటువంటి ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఈరోజు నెల్లూరులో ఉంది ఈరోజు దీన్ని కేవలం ఒక ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం గా మనం చూడలేం ఇది యువతకు సంబంధించి యువత భవిష్యత్తుకు సంబంధించి అలానే కుటుంబాల భద్రత గురించి కానీ సమాజంలో ఉండే శాంతి భద్రతల గురించి కానీ జరుగుతున్నటువంటి దాడిగానే ఈరోజు మనము ఈ జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటినీ కూడా చూడాల్సి వస్తుంది ఒక్క విషయం గుర్తు ఇదే విధంగా కనుక ఇంటలిజెన్స్ ఫెయిల్ అయితే ఇప్పుడు ఏ విధంగా అయితే ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయిందో పోలీసు విభాగాలు ఫెయిల్ అయినాయో భవిష్యత్తులో ఇదే విధంగా కనుక కొనసాగితే నెల్లూరు ఒక నేరాల హబ్గా కానీ నేరగాళ్ళక నిలయంగా కానీ ఈ నెల్లూరు మారే ప్రమాదం ఉంది ఇది నేరాలకు సంబంధించి ఒక క్యాపిటల్గా కూడా ఉండే అవకాశం కూడా ఉందని ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా భావిస్తూ ఉన్నారు మీ అందరికీ కూడా కొన్ని విషయాలు వాస్తవాలు తెలియచేస్తాను నేను ఈ గంజాయి గురించి గత కొద్ది రోజుల నుంచి కూడా నెల్లూరుకు సంబంధించి విత్సలవిడ గంజాయి అమ్మకాలు జరుగుతా ఉన్నప్పటి నుంచి కూడా కొంతమంది దగ్గర నుంచి ఒక డేటా కూడా కలెక్ట్ చేస్తా ఉన్నాను అసలు ఈ గంజాయి ఎక్కడి నుంచి వస్తూ ఉంది ఎందుకు వస్తూ ఉంది ఇటువంటి ఇవన్నీ కూడా విచారించడం కూడా జరిగింది ఇక ఈ సందర్భంగా నేను గమనించినటువంటి కొన్ని వాస్తవాలను కూడా మీ ద్వారా నేను ప్రజలకి తెలియజేస్తాను మొదటి నుంచి కూడా ఈ గంజాయి అనేది పాత రోజుల నుంచి కూడా పూర్వీకుల దగ్గర నుంచి కూడా కొంతమంది అక్కడక్కడ గంజాయి వాడడం అనేది మొదటి నుంచి కూడా మనం గమనిస్తూ ఉండేవాళ్ళం అలానే నెల్లూరు నగరంలో కానీ చుట్టుపక్కల కానీ ఎవరైనా ఒక ఐదు మందో మందో మారుమూల ప్రాంతాల్లో ఒక చెట్ల కింద కూర్చొని ఏదైనా సాయంత్రం పూట రాత్రి పూట వారు గంజాయి తీసుకొని పిచ్చి పిచ్చిగా వాళ్ళలోనే వాళ్ళు పాటలు పాడుకుంటా వాళ్ళు అదొక రకమైనటువంటి ఈ లోకంలో లేనట్టుగా వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉన్నట్టుగా ఉంటారు అని చెప్పి మనం వినేవాళ్ళం అక్కడక్కడ ఈ జరుగుతూ ఉన్నటువంటి ఆనవాళ్ళు కూడా మనం గమనించే వాళ్ళం ఇదంతా కూడా రెండు వేల ఇరవై నాలుగుకు పూర్వం జరిగినటువంటి పరిస్థితి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రధానంగా ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలోని దానికంటే కూడా నెల్లూరు నగరంలో ఈ రోజు విత్సలవిడి గంజాయితనం వచ్చింది ఈ గంజాయి తాగిన వాళ్ళు కూడా ఎక్కడో ఒక మారుమూల ప్రాంతాల్లో కూర్చోవట్ల వాళ్ళు ఏదో పిచ్చి పిచ్చి చూపులు పిచ్చి పిచ్చిగా నవ్వుకోడాలు కానీ ఇవన్నీ కూడా జరగట్ల ఈ రోజు కత్తులు పట్టుకుని నెల్లూరు నగరంలో విచ్చలు విడిగా రెండు వందల మూడు వందల రూపాయలకు కూడా హత్యలు చేస్తా ఉన్నటువంటి పరిస్థితి ఏ విధంగా కూడా వాళ్ళు చిన్న చిన్న వస్తువులకు కూడా పీకలు కోసేటువంటి పరిస్థితిని మనం ఈ రోజు నెల్లూరు నగరంలో చూస్తూ ఉన్నాం ఇంతటి మార్పును మనం గమనిస్తాం నేను ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు అనే పదే అనే అనే మాట నేను మాట్లాడుతూ ఉన్నాను దీనికి సంబంధించిన ఆధారాలు కూడా నేను మీకు తెలియజేస్తాను ఎందుకు ఈ మాట నాకు చూస్తా ఉంది రెండు వేల ఇరవై నాలుగు ముందు లేనటువంటి కల్చర్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కోటం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ విచ్చల ఎందుకు వచ్చింది ఈ గంజాయి తాగడం వల్ల విపరీతమైనటువంటి హత్యలు కానీ నేరాలు కానీ ఈ విధంగా దోపిడీలు కానీ ఇళ్ల మీదకి వెళ్ళేటువంటి సంస్కృతి ఈ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఎందుకు వచ్చిందో కూడా నేను మీకు తెలియజేస్తాను ఇక్కడ నెల్లూరులో ఈరోజు ప్రధానంగా కనుక మీరు గమనిస్తే ట్వంటీ ఫోర్ బై సెవెన్ వైన్ షాపులు ఉన్నాయి అందరికీ కూడా అందుబాటులో పర్మిట్ రూములు కానీ బెల్ట్ షాపులు కానీ తొంభై తొమ్మిది రూపాయలకే కల్తీ మద్యం కానీ మూడు వందల రూపాయలు ఇస్తే బ్లేడ్తో పీకలు కోసే మనుషులు కానీ కారణం లేకుండా ఇళ్ల మీద దాడులు చేసే సంస్కృతి కానీ మూడు వందల రూపాయల కోసమే గంజాయి కోసం ప్రాణాలు ఇవ్వడం కానీ ప్రాణాలు తీసుకోవడం కానీ గంజాయి కిక్కులు అతి వేగంతో జరుగుతున్నటువంటి డ్రైవింగ్ చేస్తూ జరుగుతున్నటువంటి వాహనాల ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోతున్నటువంటి ఎంతోమంది అమాయకులు కానీ ఇవన్నీ కూడా నిత్య కృత్యంగా చూస్తూ ఉన్నాం ఈ రోజు మనం పేపర్ తీస్తే లేదా టీవీ ఛానల్ పెడితే లేదా సోషల్ మీడియాలో చూస్తే నెల్లూరు నగరానికి సంబంధించి ఎక్కడో ఒక దగ్గర హార్చు ఆ రోజు జరగని రోజు అంటూ రోజు మనం కనిపించట్లం దీనికి అంత కారణం రెండు వేల ఇరవై నాలుగు నుంచి ప్రారంభమైంది అని చెప్పి నేను ఇంత కూడా చెప్పాను దానికి సంబంధించినటువంటి ఒక వాస్తవాన్ని నేను మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను ఇంతకు ముందు వైజాగ్ కానీ అటువంటి అక్కడ ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో ఒరిస్సా నుంచి గంజాయి దిగుమతి చేసుకొని అక్కడ కొన్ని ప్లేసెస్ లో ఈ గంజాయి అమ్మకం అనేది ఎక్కువగా జరుగుతూ ఉండండి అక్కడ కొంతమందిని అరెస్ట్ చేయడం కానీ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో దీని మీద మీకు అందరికీ కూడా తెలుసుంటది సుమారుగా లక్ష టన్నులు లక్ష టన్నులు సంబంధి సారీ లక్ష కేజీలు గంజాయిని సుమారుగా నాలుగు వందల కోట్ల రూపాయల గంజాయిని పట్టుకోవడం కానీ మొత్తం మీద దాన్నంతా కూడా తగలబెట్టినటువంటి పరిస్థితిని మనం చూసినాం ఆ పరిస్థితుల నుంచి ఆ ఎక్కడ అన్ని కూడా ఎక్కడ ఎక్కువ జరిగినాయి వైజాగ్ కానీ రాజమండ్రి కానీ ఆ ప్రాంతాల్లో కూడా అవి ఎక్కువగా పట్టుబడటం కానీ జరిగితే వాటన్నింటినీ కూడా ఎక్కడికక్కడ సివియర్ యాక్షన్స్ తీసుకొని వాటన్నింటినీ కూడా అరెస్ట్ చేయడం కానీ విధంగా జరిగినాయి అయితే ఎక్కడైతే ఆ ప్రాంతాల్లో జరుగుతూ ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి క్రిమినల్స్ అందరినీ అరెస్ట్ చేసి అక్కడ ఉన్నటువంటి జైలుల్లో పెడతా ఉన్నటువంటి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై నాలుగులో కూటం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంటర్ జోనల్ చేంజెస్ అన్నది కొన్ని చేస్తారు అందులో భాగంగా ఎక్కడైతే క్రైమ్ జరుగుతుందో ఆ ఖైదీల్ని అక్కడ ఉన్నటువంటి జైలులో కాకుండా వేరే ప్రాంతంలో వేరే జోన్లో ఉన్నటువంటి జైలులోకి మార్చేటువంటి పరిస్థితిని రెండు వేల ఇరవై నాలుగులో కూటం ప్రపంచం వచ్చిన తర్వాత తీసుకురావడం కూడా జరిగింది ఇందులో భాగంగా ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎక్కడైతే వైజాగ్ కానీ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ వైజాగ్ ఈ డ్రగ్స్ కి సంబంధించి ఈ గంజాయికి సంబంధించినటువంటి క్రిమినల్స్ ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా అక్కడ జైలులో నుంచి వారందరినీ కూడా నెల్లూరు జైలుకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది అక్కడ ఉన్నటువంటి క్రిమినల్స్ అందరినీ కూడా ఈ గంజాయి బ్యాచ్ను కానీ ఈ విధంగా క్రైమ్ చేసేటువంటి వాళ్ళందరినీ కూడా నెల్లూరు జైలుకి తరలించడం కూడా జరిగింది ఇక్కడ నెల్లూరు జైలుకి వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎవరైతే చిన్న చిన్న దొంగతనాలు చేసో చిన్న చిన్న దోపిడీలు చేసో ఇక్కడ జైలు పాలైనటువంటి కొంతమంది అమాయకమైనటువంటి పేదలైనటువంటి నేరస్తులు ఎవరు ఉన్నారో వాళ్ళందరితో కూడా ఈ వైజాగ్ నుంచి ఆ పరిసర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి గంజాయి బ్యాచ్ ఫ్రెండ్షిప్ చేసి వీళ్ళని పావులుగా వాడుకొని మేము అక్కడి నుంచి గంజాయిని మీకు పంపిస్తాము మీరు నెల్లూరులో ఒక చైన్ సిస్టమ్ లో ఈ గంజాయి అమ్మకాన్ని మీరు చేయాల్సి వస్తుందని చెప్పి ఒక ఫ్రెండ్షిప్ చేసుకొని వీరందరినీ కూడా జైలులో నుంచి బయటొస్తా ఉన్న తర్వాత వీరందరినీ కూడా ఉపయోగించుకొని ఆ వైజాగ్ నుంచి వచ్చినటువంటి ఏదైతే గంజాయి బ్యాచ్ ఉందో వీరందరి ద్వారా ఈ రోజు నెల్లూరులో విచ్చల విడిగా గంజాయి అమ్మకాన్ని ప్రారంభిస్తా ఉన్నారు ఒకప్పుడు లేదు రెండు వేల ఇరవై నాలుగుకు ముందు అక్కడక్కడ ఎక్కడో ఒక దగ్గర ఈ గంజాయి అమ్మకాలు ఉన్నాయో కానీ ఈ ప్రా ఈ పరిస్థితులు వచ్చిన తర్వాత ఎక్కడైతే ఈ జోనల్ ఇంటర్చేంజెస్ జరిగి ఖైదీలందరినీ కూడా బయట ఉన్నటువంటి ఖైదీలందరినీ కూడా ఎక్కడైతే క్రైమ్ ఎక్కువ చేస్తారో వారందరినీ కూడా నెల్లూరు జైలుకి తరలించినారో అక్కడ ఉన్నటువంటి ఖైదీలు మన ఖైదీలని ట్రైనింగ్ చేసుకొని జైలు లోపలనే పావులుగా వాడుకొని వారందరి దగ్గర కూడా ఈరోజు గంజాయి వ్యాపారం చేయించే పరిస్థితి రోజు మనం నెల్లూరు నగరం చూస్తూ ఉన్నాం విచ్చలు విడతనం వచ్చేసింది లా అండ్ ఆర్డర్ ఎక్కడ కూడా లేదు దానికి సంబంధించినటువంటి అధికారులు కానీ మొత్తం కూడా ఏదైతే మీరు మన అధికార పక్షం ఉందో అధికార పార్టీ ఏం చెప్తే అది వినేటువంటి పరిస్థితుల్లో ఈరోజు పోలీస్ యంత్రాంగం కానీ అధికారులు కూడా ఎక్కడ కూడా మీరు చూడండి రౌడీ షీట్లు ఓపెన్ చేసినా కూడా ప్రతిపక్షం సంబంధించినటువంటి కుటుంబ తగాతాలు కానీ ఏదైనా కూడా సివిల్ మ్యాటర్స్ లో కానీ ఏదైనా తప్పు చేస్తే వాళ్ళని తీసుకెళ్లి రౌడీ షీట్లు ఓపెన్ చేయడం వాళ్ళ మీద గంజాయి కేసులు పెట్టడం అంతేగాని అధికార పార్టీలో ఉన్నటువంటి నిజమైనటువంటి రౌడీ షీటర్స్ కూడా ఈ రోజు ఎక్కడా కూడా నెల్లూరు లాస్ట్ చేసినటువంటి పరిస్థితి కనిపించట్లా ఎక్కడైనా కూడా అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కానీ అటువంటి వాళ్ళు కనుక డ్రగ్స్ కానీ గంజాయి కానీ ఎక్కడైనా కూడా అమ్ముతా ఉంటే కూడా వాళ్ళ జోలికి కూడా పోయినటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం కేవలం ఏంటంటే ఒక ఎన్రోల్మెంట్ కోసం గంజాయికి సంబంధించినటువంటి కేసులు పెట్టమని పయనించి ఒత్తిడి వస్తా ఉంది కాబట్టి ఇక్కడ ఎవరైతే ప్రతిపక్షంలో యాక్టివ్ గా ఉన్నారో ప్రతిపక్షంలో ఎవరైతే యాక్టివ్ గా నోట్ తెరిచి మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొని వచ్చి మీ మీద మేము గంజాయి కేసు పెడతాం మీ మీద మేము రౌడీ రౌడీషేట్ లోపలి చేస్తామని చెప్పి ఈ రోజు పోలీసులు మాట్లాడుతూ ఉన్నారు ఇది నిజమైన సంస్కృతం లెక్కలైనా తనం వచ్చేసింది ఎక్కడైనా కూడా గంజాయి కేసులు ఎందుకు పెడతా ఉన్నారు కేవలం ప్రతిపక్షం మీద మాత్రమే ఎక్కడైనా కూడా రౌడీ రౌడీషీట్లు ఎక్కడ ఓపెన్ చేస్తా ఉన్నారు కేవలం ప్రతిపక్షం మీద మాత్రమే అధికార పార్టీలో ఉంటే మాత్రం వాళ్ళ రౌడీజం చేసుకోవచ్చు రౌడీ షీట్లుగా ఉండొచ్చు గంజాయి అమ్ముకోవచ్చు ఎన్ని నేరాలైనా చేయొచ్చా కానీ ఎక్కడ కూడా వాళ్ళ మీద కన్నెత్తి చూసే పరిస్థితి కూడా కనిపించట్లా నోరు తెరిచి మాట్లాడే పరిస్థితి కూడా ఈ రోజు పోలీసుల దగ్గర అధికారులు కనిపించట్ల ఎక్కడైనా మీరు చూడండి ప్రతి ఒక్కటి కూడా ప్రతిపక్షం మీదనే మీరు కక్ష తీసుకోవడానికి ఉపయోగపడతా ఉన్నారు ఎందుకు జరుగుతూ ఉంది పరిస్థితి ఇంటెలిజెన్స్ ఎందుకు ఫెయిల్ అయింది ఇక్కడ స్పెషల్ బ్రాంచ్ పోలీసులు ఉన్నారు కదా వాళ్ళు ఇవ్వట్లేదు మీకు ఎక్కడ కూడా ఈ విధంగా క్రైమ్ జరుగుతా ఉంది ఈ విధంగా హత్యలు జరుగుతూ ఉన్నాయి ఈ విధంగా గంజాయి అక్కడి నుంచి ఇక్కడ ట్రాన్స్పోర్ట్ అయ్యేస్తా ఉంది వీళ్ళ మీద యాక్షన్స్ తీసుకోమని చెప్పి ఎక్కడ కూడా స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు కానీ ఇంటెలిజెన్స్ వాళ్ళు కానీ మీకు ఎందుకు చెప్పట్లా వాళ్ళకు ఉన్నటువంటిది ఏకైక లక్ష్యం ఒకటే ప్రతిపక్షంలో ఎవరెవరు ఎవరితో మాట్లాడుతూ ఉన్నారు ఎవరు రేపు యాక్టివిటీ చేయబోతా ఉన్నారు అధికార పార్టీ గురించి ఎవరైనా కూడా వాళ్ళు మాట్లాడే పరిస్థితి ఉందా వాళ్ళ మీద ఎలాంటి కేసులు పెట్టాలా దానికి సంబంధించినటువంటి రిపోర్ట్స్ రికార్డ్స్ ఇవ్వడానికి మాత్రమే ఈ రోజు ఇంటెలిజెన్స్ మీరు ఉపయోగించుకునే పరిస్థితి ఏర్పడతా ఉంది స్పెషల్ బ్రాంచ్ ను ఉపయోగించుకునే పరిస్థితి ఏర్పడతా ఉంది కాబట్టి ఎక్కడైనా కూడా నేరాలు చేస్తా ఉన్నటువంటి వాళ్ళ గురించి కానీ అధికార పార్టీ వాళ్ళలో అధికార పార్టీ అండదండలతో కొనసాగేటువంటి వ్యక్తుల గురించి కానీ ఈ రోజు ఎక్కడా కూడా వాళ్ళ మీద చూపు చూసే పరిస్థితి కూడా కనిపించట్ల ఎక్కడైనా ఒక హత్య జరిగితే వాళ్ళని తీసుకెళ్ళి ఒక పద్నాలుగు రోజులు డిమాండ్ కాకపోతే ఒక ఇరవై ఎనిమిది రోజులు డిమాండ్ ఈ లోపల వాళ్ళు బెయిల్ తీసుకొని రావడం అంతగా ముందున్న దానికంటే విర్చలు పెడతనంతో వాళ్ళు ఈ రోజు ప్రవర్తిస్తూ ఉన్నటువంటి తీరు మనం చూస్తా ఉన్నాం ఇది నెల్లూరు పరిస్థితి రోజు నెల్లూరులో ఎక్కడ కూడా గతంలో ఉన్నట్టుగా ఎక్కడ కూడా మనకి ఒక మంచితనం కానీ ఒక శాంతి స్వభావం కానీ ఈ రోజు నెల్లూరులో చూస్తామన్నా కూడా కనిపించినటువంటి పరిస్థితి కనబడతా ఉంది ఎన్ని నేరాలు చూస్తూ ఉన్నాం ఎన్ని ఘోరాలు చూస్తూ ఉన్నాం హత్యలు యాక్సిడెంట్లు ప్రతిరోజు ఎక్కడ పడితే అక్కడ కన్ను మిన్ను తెలియకుండా ఈ రోజు యువత ప్రదర్శిస్తా ఉన్నటువంటి తీరును మనం చూస్తూ ఉన్నాం దీనికి సంబంధించినటువంటిది గంజాయికి సంబంధించినటువంటి ఇంకొన్ని వాస్తవాలు కూడా మీకు తెలియజేస్తా ఒకటి ఏంటంటే ఈ గంజాయి అన్నది ఒరిస్సా నుంచి మనకు ఎక్కువగా ఇంపోర్ట్ అవుతా వస్తూ ఉంది అక్కడ రెండు కిలోల రెండు వందల యాభై గ్రాములతో ఒక పార్సిల్ని తయారు చేస్తూ ఉన్నారు ఈ ఈ రెండు కిలోల రెండు వందల యాభై గ్రాములకు సంబంధించినటువంటి గంజాయి ముప్పై వేల రూపాయలకి సుమారుగా ఇరవై ఎనిమిది వేల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయలకి వాళ్ళు ఒక్కొక్క పార్సిల్ని అమ్ముతూ ఉంటారు వీళ్ళు ఇక్కడి నుంచి ఏదైతే ఆ పార్సిల్స్ వస్తాయో మూడు అంచెలలో నెల్లూరులో అది రీచ్ కావడం కానీ దాన్ని ఇక్కడ అమ్మకం చేయడం కానీ జరుగుతూ ఉంది ఒకటో ఫస్ట్ ఏంటంటే ఒరిస్సా నుంచి అక్కడ షిప్ ద్వారా ఇక్కడికి ఇంపోర్ట్ ఆంధ్రప్రదేశ్కి ఇంపోర్ట్ చేసుకుంటున్నటువంటి వ్యక్తులు కొంతమంది ఉన్నారు అక్కడి నుంచి నెల్లూరుకి సప్లై సప్లయర్స్ కొంతమంది ఉన్నారు ఇక్కడ సుమారుగా నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం నెల్లూరు నగరంలో ముప్పై మంది సప్లయర్స్ అక్కడ ఏదైతే ఇంపోర్ట్ చేసుకుంటా ఉన్నారో మొదటి అంచెలో రెండవ అంచెలో వాటిల్ని ముప్పై మంది సప్లైర్స్ నెల్లూరు నగరంలో వాటిని రిసీవ్ చేసుకోవడం జరుగుతూ ఉంది ఈ ముప్పై మంది సప్లయర్స్ నుంచి డెలివరీ సిస్టంకి డెలివరీ బాయ్స్గా సుమారుగా నెల్లూరు నగరంలో మూడు వందల మందిని ఉపయోగించుకుంటూ ఉన్నారు వీళ్ళంతా కూడా యువత వారందరూ కూడా చదువుకున్న వాళ్ళు బీటెక్ చదువుకున్న వాళ్ళు మంచి మంచి చదువులు చదువుకున్న వాళ్ళు సుమారుగా మూడు వందల మందిని ఉపయోగించుకొని ఏదైతే ఈ ముప్పై మంది అక్కడి నుంచి అక్కడికి తీసుకొని వస్తా ఉన్నారో వాళ్ళ వీళ్ళ నుంచి ఈ ముప్పై మంది నుంచి సుమారుగా మూడు వందల మంది డెలివరీ బాయ్స్ తయారైనారు ఈ మూడు వందల మంది డెలివరీ బాయ్స్ చేసే పని ఏంటంటే ఏదైతే మన ముప్పై వేల రూపాయల నుంచి రెండు రెండు కల రెండు వందల యాభై గ్రాముల పార్సల్స్ తీసుకుంటా ఉన్నారో దానిని ఐదు గ్రాముల ప్యాకెట్లుగా తయారు చేసి ఒక్కొక్క ప్యాకెట్ ని మూడు వందల రూపాయల నుంచి వాడు కనుక బాగా చదువుకున్నాడు డబ్బులు ఉన్నాడు కనుక ఐదు వందల రూపాయల దాకా దాన్ని నమ్మమని చెప్పి డెలివరీ బాయ్స్ తీసే పరిస్థితి ఏర్పడతా ఉంది వీళ్ళకి ఏంటంటే ఒక్కొక్క ప్యాకెట్ మీద యాభై రూపాయలు వాళ్ళకి కమిషన్ ఇస్తా ఉంటారు రోజుకి ఒక్కొక్కరు ఇరవై ప్యాకెట్లు లెక్కన అమ్మగలగాల అంటే ఈ మూడు వందల మంది రోజుకి ఇరవై ప్యాకెట్లు లెక్కన వాళ్ళకి అమ్మగలిగితే ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు వాళ్ళకి ఆదాయం కలిగించే అవకాశం ఉంది వాళ్ళు కనుక మూడు వందల రూపాయలు మించి కూడా అమ్ముకోవచ్చు అంటే ఎవరన్నా కనుక బాగా చదువుకున్నాడు కొంచెం డబ్బులు ఉండేవాడు కనుకైతే ఐదు వందల రూపాయల దాకా కూడా వీళ్ళు అమ్ముకుని ఆ ఎక్స్ట్రా మార్జిన్ వస్తే ఆ డెలివరీ బాయ్స్ తీసుకునే పరిస్థితి రోజు మనం చూస్తా ఉన్నాం దీనికి సంబంధించి సుమారుగా ఈ రోజు నెల్లూరు నగరంలో ఆరు వేల మంది దీనికి బానిసలు అయిపోయినారు ఒకప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ముందు ఎక్కడో ఒక పది మందో ఇరవై మందో ముప్పై మందో ఎక్కడైనా అక్కడక్కడ కనిపిస్తే కనిపించేవాళ్ళు ఏమో ఈ రోజుకి ఈ రోజు పరిస్థితి ఏంటంటే సుమారుగా నెల్లూరు నగరంలో ఆరు వేల మంది యువత బలైపోయింది దీనికి సంబంధించినటువంటి ఈ రోజుది కూడా వీరికి సంబంధించినటువంటి టార్గెట్స్ లో భాగంగా ఎక్కడైతే మెడికల్ స్టూడెంట్స్ ఉన్నారో ఎక్కడైతే ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఉన్నారో అదేవిధంగా గ్రాడ్యుయేట్స్ కానీ ఎక్కడైతే స్టూడెంట్స్ ఉన్నారో ఒక్కొక్క స్టూడెంట్ ని వాళ్ళు ఎరగా తీసుకొని వాడికి ఉచితంగా ఒక ప్యాకెట్ ఇచ్చి నువ్వు కనీసం ఒక ఐదు మంది రెఫరెన్స్ కనుక తీసుకొని వస్తే నేను ఈ ప్యాకెట్ ఫ్రీగా ఇస్తానని చెప్పి వాడి ఫ్రెండ్స్ ని తీసుకొని ఒక ఐదారు అయినా కూడా రెఫరెన్సెస్ వాళ్ళకి ఇచ్చే పరిస్థితిలో ఈ విధంగా ఒక చైన్ సిస్టమ్ ద్వారా ఈ రోజు స్టూడెంట్స్ లో దీన్ని విపరీతంగా తీసుకెళ్లి గంజాయి వాడకాన్ని ఈ రోజు నెల్లూరులో ప్రమాదకరమైనటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం ఒకప్పుడు ఎక్కడో ఒక రైల్వే స్టేషన్ దగ్గరనో రైలు కిట్టలు రైలు కట్టల కిందనో భిక్షగాల్లో లేకపోతే ఏది వాళ్ళకి సంబంధించినటువంటి అనారోగ్య పరిస్థితుల్లో ఎవరో ఒకటి వారా డ్రగ్స్ తీసుకునే పరిస్థితి గంజాయి తీసుకునే పరిస్థితి మనం చూస్తా ఉండే రోజుల నుంచి ఈ రోజు కనుక చూస్తే చదువుకుంటున్నటువంటి యువత కూడా దీనికి బలైపోతా ఉన్నారు దీనికి కారణం ఏంటి నేను నారాయణ గారిని ఒకటే అడుగుతా ఉన్నా మీరు ఈ రోజు కూడా ఈ విధంగా నెల్లూరు నగరం తయారైపోతా ఉంటే విచ్చలబిడతనం తయారైపోతా ఉంటే క్రైమ్ రేట్ ఈ విధంగా తయారవుతా ఉంటే మీరు మినిస్టర్గా మీరు ఎక్కడో ఉంటారు దాన్ని అర్థం చేసుకుంటాం వారానికి ఒక రోజు రెండు రోజులు నెల్లూరుకి వస్తారు దాన్ని కూడా అర్థం చేసుకుంటాం ఆ వచ్చిన రోజు కూడా ఈ రోజు మీరు పెన్షన్లు పంచుకుంటా ఉంటా కూడా ఇరవై నెలల నుంచి మీరు ఒకటో తేదీ పెన్షన్ నేను పంచుకుంటానని చెప్పే పరిస్థితుల్లో మీరు కొనసాగుతూ ఉంటారు ఏం పెన్షన్ మీరు పంచకపోతే పంచే వాళ్ళు చాలా మంది ఉన్నారు డోర్ డెలివరీ కింద దాన్ని ఇచ్చే పరిస్థితి ఉంది ఈ రోజుకి ఎక్కడైనా కూడా పోలీసులతో సమీక్ష ఏర్పాటు చేయడం కానీ ఎక్కడైనా కూడా ఈ విధంగా జరుగుతున్నటువంటి గంజాయి వాడకం గురించి కానీ అసలు ఎందుకు జరుగుతూ ఉంది నేను ఇరవై నాలుగు గంటల ముందు నుంచి టోటల్ గా ఈ గంజాయి ఏ విధంగా నెల్లూరుకు వస్తా ఉంది ఎవరెవరు కొంటా ఉన్నారు ఎవరు అమ్ముతా ఉన్నారు ఎటువంటి పరిస్థితి దారి తీస్తా ఉన్నారు ఎక్కడ వీళ్ళు తాగుతా ఉన్నారో కూడా మొత్తం నేను విషయాలు తెలుసుకోగలుగుతున్నాను ట్వంటీ ఫోర్ అవర్స్ నాకున్నటువంటి పరిస్థితుల్లో మీకున్నటువంటి పరిస్థితుల్లో నెల్లూరులో టోటల్ గా ఈ మూడు వందల మందిని క్యాచ్ చేయడం పెద్ద కష్టం కాదు ఎందుకంటే టోటల్ గా వీళ్ళందరికీ కూడా ఒకే ఒకే డెలివరీ బాయ్ సప్లై చేయట్లా ఈ రోజు కనుక లేకపోతే ఇంకొక డెలివరీ బాయ్ ని ఈ రోజు వాళ్ళు అరేంజ్ చేస్తూ ఉంటారు ఆ సప్లయర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ సప్లయర్ కొత్త డెలివరీ బాయ్ ని పెడితే కూడా ఇమీడియట్ గా పదిహేను నిమిషాల్లో ఎవరు ఈ రోజు డెలివరీ బాయ్ ఉన్నాడు వాటి ఫోన్ నెంబర్ ఎంత అన్నది మొత్తం అందరికీ కూడా తెలిసిపోతా ఉంది అట్లాంటి పరిస్థితుల్లో ఎవరైనా ఒకరిని క్యాచ్ చేస్తే మనం టోటల్ గా ఈ మూడు మందిని కనుక పట్టుకోగలిగితే వారి ద్వారా మనం టోటల్ గా కంట్రోల్ చేసే పరిస్థితి ఉంటుంది అదేవిధంగా ఎవరైతే ఈ రోజు ఈ సమస్యను ఫేస్ చేస్తా ఉండాలో స్టూడెంట్స్ కానీ యువత కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ డ్రగ్స్ కి అలవాటు పడిపోయి నిర్వీలం ఉంటారో వాళ్ళకి రీహాబిలిటేషన్ అరేంజ్ చేయాల్సిన పరిస్థితి ఈ రోజు అధికారుల మీద కూడా ఉంటుంది మీరు ఎక్కడ కూడా స్వచ్ఛందంగా వస్తే పంపిస్తారంట ఎక్కడైనా సాధ్యమైంది ఎక్కడైనా కూడా వాళ్ళకై వాళ్ళు నేరుగా వచ్చి నేను తాగుడు మానేస్తాను నాకు రిహాబిలిటేషన్ ఇవ్వండి అని చెప్పి పోలీసులు కానీ అధికారులు కానీ అడిగే పరిస్థితి ఎక్కడైనా ఉంటుందా ఎక్కడా కూడా ఉండదు మీరు క్యాచ్ చేయాలా మీ దగ్గర ఉండే ఇంటెలిజెన్స్ అంత మాత్రం పని చేయట్లేదా వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొని వచ్చి మైగ్రేట్ అయ్యి నేను ఇంకొక విషయం కూడా చెప్తా అన్నా కార్లలో తెస్తే పట్టుకుంటారని చెప్పి టూ వీలర్స్ లో వైజాగ్ నుంచి నెల్లూరు తీసుకొని వస్తా ఉండారు ఈ రోజు తెలిసి మరి ఇట్లాంటి పరిస్థితుల్లో విచ్చల విడిగా మీకు నేను సుమారుగా ఒక యాభై కుటుంబాలలో ఈరోజు ఇళ్లలో నుంచి అమ్ముతా ఉండాలి అంటే డెలివరీ బాయ్స్ బయటకు వెళ్లి అమ్మడమే కాకుండా ఇళ్లలో నుంచి కూడా అనే పరిస్థితి మనం ఈ రోజు చూస్తా ఉన్నాం వాళ్ళందరికీ కూడా ఒక పేదరికం ఎవరు కూడా మనుషులు చెడిపోవాలని ఈ సమాజ నుంచి ఈ విధంగా తయారు కావాలని ఏ వ్యక్తి కూడా అనుకోడు వాళ్ళకు ఉన్నటువంటి పేదరికం ఆ పేదరికానికి కారణం కూడా ఈ రోజు కూటమి ప్రభుత్వం నేను తెలియజేస్తా ఉన్నా మీకు ఇష్ట ప్రకారం ఎంతో మందిని సుమారుగా రెండు లక్షల నలభై వేల మందిని సుమారుగా వాలంటీర్లుగా పనిచేసుకుంటూ అంత ఎంత సంపాదించుకుంటుంటే వాళ్ళని నటు రోడ్డు మీద నిలబెడతారు వాళ్ళకి బలీ లేకుండా ద్వాక్రా మహిళలకు సంబంధించి ఈ రోజు ఒక్క రూపాయి ఆదాయం లేకుండా మహిళలందరినీ కూడా మీరు ఈ రోజు రోడ్డు మీద నిలబెట్టేటువంటి పరిస్థితి అదేవిధంగా ప్రభుత్వ మద్యం దుకాణాలు ఉంటే వాటిని ఎత్తేసినటువంటి పరిస్థితి ఈ విధంగా మీకు విచ్చలు ఎక్కడ పడితే అక్కడ మీకు నచ్చని వాళ్ళని మాత్రమే ఉద్యోగాల్లో ఉంచుకుని నచ్చిన వాళ్ళని వేల మందిని మీరు రోడ్డు మీదకి పంపించేస్తా ఉన్నారు సంక్షేమ పథకాల ద్వారా ఈ రోజు పేదవాళ్ళని ఆదుకునే పరిస్థితి కూడా లేదు ఈ కారణాలన్నింటితో ఈ రోజు మహిళలు కూడా రోడ్డు మీదకి వచ్చి ఇట్లాంటి వ్యాపారాల్లో వాళ్ళు పాల్గొనడం కూడా జరుగుతూ ఉంది అదేవిధంగా వాళ్ళ బిట్టలు గారికి వ్యాపారం చేస్తా ఉంటే ప్రోత్సహించే పరిస్థితి కూడా ఈ రోజు తల్లిదండ్రులు కొంతమంది వెళ్తా ఉన్నారంటే ఆ తల్లిదండ్రుల బాగా నేంటే అర్థం చేసుకోవాలా ఈ రోజు అన్ఎంప్లాయ్మెంట్ కానీ పేదరికం గానీ మీ చెట్టని ప్రభుత్వం వల్ల ఈ రోజు ఎక్కడ కూడా మనీ రొటేషన్ లేక వ్యాపారాలు లేక ఎక్కడ కూడా ఉద్యోగాలు కూడా లేక సరైనటువంటి నాలి లేక ఈ రోజు ఎక్కడ కూడా కన్స్ట్రక్షన్ కూడా సరిగ్గా లేనటువంటి పరిస్థితులు రియల్ ఎస్టేట్ పట్టుకున్నటువంటి పరిస్థితిలో అనేక మంది వీటన్నిటికీ కూడా రోడ్డున పడి వాళ్ళకి దైనందిక జీవితం కూడా గడవక ఈ డ్రగ్స్ కానీ ఉంటే వాళ్ళు ఇచ్చేటువంటి చీపు లెక్క కానీ అలవాటు పట్టు ఆ డబ్బుల కోసం ఆ మూడు వందల రూపాయల కోసం పీకల కోసైనా సరే ఆ మూడు వందల రూపాయలు సంపాదించుకొని తీసుకెళ్లి డ్రగ్స్ తాగే పరిస్థితిని రోజు మనం నెల్లూరులో చూస్తా ఉన్నాం ఇటువంటి పరిస్థితిని మనం ఊహించుకున్నాం అని అడుగుతా ఉన్నాం ఎక్కడైనా కూడా నెల్లూరు అంటే ఈ విధమైన పరిస్థితి ఉంటుందా అని అనుకున్నాం ఎప్పుడైనా అనుకున్నారా ఎవరైనా బయట ఉండే వాళ్ళు కూడా ఎక్కడ కూడా అనుకున్నటువంటి పరిస్థితి కూడా లేదు మరి ఈ రోజు మనం అనుభవిస్తా ఉన్నాం రోడ్డును పోతే బయట మనం కనుక రోడ్లు అడుగు పెడితే ఎవరి దగ్గర ఎవరు డ్రగ్స్ తీసుకొని ఉండారో ఎవరు బొట్టులో కట్టుందో కూడా తెలియనటువంటి పరిస్థితి ఈ డ్రగ్స్ తీసుకున్న వాళ్ళ పరిస్థితి కూడా నేను ఒకటి చెప్తా కేవలం డ్రగ్స్ మాత్రమే అంటే గంజాయి మాత్రమే తీసుకుంటే వాళ్ళలో ఉన్మాదం పెరగదు క్రైమ్నెస్ పెరగదు వాళ్ళు ప్రశాంతంగా వాళ్ళు ఎక్కడో నవ్వుకుంటా విచిత్రమైనటువంటి కేకలతో వాళ్ళు మారుమూల ప్రాంతాల్లో ఉండాలని కోరుకుంటారు ఎప్పుడైతే ఈ గంజాయి ప్లస్ చీప్ లెక్కర్ కనుక తోడవుతుందో వాళ్ళల్లో క్రైమ్నెస్ పెరుగుతుంది క్రిమినల్ నేచర్ పెరిగిపోతా ఉంది అటువంటి వాళ్ళు తల్లిలా చెల్లిలా చెల్లి పెళ్ళంలా ఎవరినైనా కూడా ఎంతటి అఘాయితమైన వాడికి కావాల్సినటువంటి ఆరు వందల మూడు వందల రూపాయల కోసం ఏ పరిస్థితిలోకైనా తీసుకెళ్లే పరిస్థితిని ఈ రోజు మనం నెల్లూరు నగరంలో చూస్తా ఉన్నాం ఈ కాంబినేషన్ ఏదైతే గంజాయి తీసుకొని వెంటనే చీప్ లిక్కర్ తీసుకుంటాడో అటువంటి వాళ్ళని ఎవ్వరు కూడా కంట్రోల్ చేసేటువంటి పరిస్థితిలే ఈ రోజు మనం రోడ్డు మీద పోతా ఉంటే ఎవరైనా రోడ్డు మీద ఏదైనా ఉంటే కూడా అడిగే పరిస్థితి కూడా కనిపించట్లా వాడు ఏ పరిస్థితిలో ఉంటాడు వాడు ఎలా రియాక్ట్ అవుతాడు వాడు ఏ అఘాయిత్యం చేస్తాడు అని చెప్పి చెప్పి ఈరోజు సామాన్యుడు కూడా ఆలోచించేటువంటి పరిస్థితి మనం నెల్లూరు నగరంలో చూస్తూ ఉన్నాం పుణ్యానికి పెంచలయ్య గారిని చంపేశారు ఏం చేశాడు పెంచలే గారు ఒక మంచి చెత్తం సమాజాన్ని బాగుపరచాలా అనే ఆలోచనతో ఆయన ముందుకు వచ్చినప్పుడు అటువంటి వ్యక్తిని అతి దారుణంగా చంపేశారు అక్కడికి వచ్చినటువంటి వాళ్ళలో చాలా మందికి అక్కడ ఒక హత్య జరుగుతుందని కూడా తెలియదు కేవలం వాళ్ళకి ఒక మూడు వందల రూపాయలు గంజాయి ప్యాకెట్ తెచ్చి అక్కడికి తీసుకొని వస్తే ఆ హత్య జరిగిన తర్వాత మాత్రమే వాళ్ళ హత్య దగ్గరికి వచ్చినామని తెలిసినటువంటి పరిస్థితులు కూడా మనము గమనించాం తెలుసుకున్నాం ఈ విషయాన్ని కూడా ఇట్లాంటి ప్రవృత్తి ఇట్లాంటి పరిస్థితులు ఈరోజు మనం నెల్లూరు నగర నియోజకవర్గంలో కానీ నెల్లూరు నగరంలో కానీ మనం గమనిస్తూ వస్తా ఉన్నాం దీనికి ఇమీడియట్ గా పోలీసులు కానీ అధికారులు కానీ చేయాల్సినటువంటిది మీకు ఎక్కడ కూడా హైవే పోలీసింగ్ ఎందుకు లేదండి ఎందుకు జరగట్లా దాని మీద రివ్యూస్ ఎందుకు జరగట్లా దానికి మాలినటువంటి రివ్యూస్ పెట్టుకుంటా ఉన్నారు చాలా మంది ఎక్కడ ఇల్లు పొట్టేసియాలా జేసీబీలతో ఎక్కడ ఇల్లు తొలగించాలా అదే విధంగా ఎట్లా ఏ విధంగా పెనాల్టీలు వేయాలా ఏ విధంగా పన్నుల్ని అధిక అధికమైనటువంటి పన్నుల్ని మనం రాబట్టాలా ఇటువంటి వాటి గురించి మీరు రివ్యూలు పెడతా ఉండరే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏదైతే ఉన్నాయో హైవే మీద జరుగుతున్నటువంటి పోలీసింగ్ వ్యవస్థ గురించి కానీ మనకు ఉన్నటువంటి ఇంటలిజెన్స్ గురించి కానీ వాళ్ళు ఎందుకు ఈ ఇష్యూస్ అన్నిటి కూడా మన ముందుకు తీసుకురావట్లేదు అనే విషయాన్ని మీరు ఎందుకు గమనించ ఎందుకు గమనించట్లేదని నేను మంత్రి గారిని కూడా కోరుతా ఉన్నా నైట్ బిట్ వ్యవస్థ ఉంది అసలు ఇప్పుడు ఎక్కడన్నా మీరు చూడండి ఎవరన్నా ఎక్కడన్నా కనుక కారు ఆడితే డోర్ కొట్టు రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు తీసుకోవడం తప్ప ఖచ్చితమైనటువంటి నైట్ బీట్ సిస్టమ్ ఎక్కడన్నా ఈ రోజు మారుమూల ప్రాంతాల్లోకి వెళ్ళి ఆ నైట్ బీట్ వ్యవస్థ అనేది ఈరోజు ఎక్కడ కూడా కనిపించట్ల వీళ్ళు కనుక ప్రాబ్లమ్స్ కనుక గమనిస్తే దాన్ని ఎస్పీ గారికి కనుక రిప్రజెంట్ చేయగలిగితే కొన్ని మనం సిస్టమ్ని మనం రెనోవేట్ చేసుకునే దానికి అవకాశం ఉంటుంది నేను మరలా మరలా కూడా చెప్తా ఉన్నా ఇది పెద్ద తెలుసుకోలేనటువంటి ఇంటర్నేషనల్ నెట్వర్క్ అయితే మాత్రం కాదు గంజాయికి సంబంధించినటువంటి ఇది చాలా లిమిటెడ్ నెట్వర్క్ సుమారుగా ఒక మూడు వందల మంది ఎంటైర్ సిటీలో మూడు వందల మంది చేస్తున్నటువంటి వ్యవస్థ ఈ మూడు వందల మందిని అవుట్ చేయడం ఇప్పుడున్నటువంటి పోలీస్ వ్యవస్థకి పెద్ద కష్టం కాదు ఎస్పీ గారు కూడా మీరు ఒకటి గమనించుకోవాలా మీరు ఈ మంచి ఒక ఆఫీసర్ అని కూడా విన్నాం కానీ ఇక్కడ చేద్దల్లోకి వచ్చేటప్పటికి ఎక్కడ కూడా కనిపించట్లా ఎక్కడ కూడా హడావిడి కనబడతా ఉంది ఈ రోజు కూడా రౌడీ శిటర్స్ రౌడీ మీద ఏదో తిప్పినాలి వాళ్ళల్లో కూడా నాకు తెలిసి అది కూడా సరైనటువంటి ఎక్కడైతే మనకి రిజల్ట్ గా మనం కనుక చేయగలిగితేనే మనకు మనకి ఏదైనా కూడా మంచి సొల్యూషన్స్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది సరైనటువంటి మీరు అవగాహన తీసుకొని వీటన్నిటిని కూడా కంట్రోల్ చేయలేకపోతే నెల్లూరు నాశనం అయ్యే పరిస్థితి ఉంది నెల్లూరులో ఉన్నటువంటి బిడ్డలు ఈ సమాజానికి దూరం అయ్యే ఉంది ఈ విషయాన్ని మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి మహిళలు ఏంటండి ఈ క్రైమ్ రేట్లో పాల్గొనడం ఎందుకు వచ్చింది నెల్లూరులో ఈ వ్యవస్థ మీరు ఆలోచించండి ఈ విషయాన్ని అన్నింటినీ కూడా సో ఇవిడగా పోలీసులు చేయాల్సింది శివారు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో పెన్నాకి సంబంధించి ఇటుపక్క కానీ అటుపక్క కానీ రెండు పక్కల కానీ అదేవిధంగా ఇటుపక్క కూడా ఆ గ్రీన్ సిటీ ఏరియాలో కానీ అటుపక్క రూరల్ ఏరియా శివారు ప్రాంతాల్లో కానీ వీటి మీద గా మీరు దిగాగానికి ఏర్పాటు చేస్తే నైట్ టైం అక్కడికి పోయి మాత్రమే వీళ్ళంతా కూడా తీసుకుంటా ఉంటారు కాబట్టి కొంత కంట్రోల్ చేసేదానికి అవకాశం ఉంటుంది అదేవిధంగా కౌన్సిలింగ్ సిస్టమ్ ఎవరైతే మనం పట్టుకుంటామో వాళ్ళ పేరెంట్స్ని కూడా పిలిపించాలా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా పిలిపించాలా వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వాలా మన పిల్లకాయలను మాత్రమే తీసుకొని వచ్చి వాళ్ళకి ఏదో కౌన్సిలింగ్ చేస్తారని పంపిస్తే మార్పు రాదు ఇక్కడ ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోవాలా మీరు ఉద్యోగాలు ఇవ్వకుండా పర్లేదు కానీ ఉన్నటువంటి ఉద్యోగాలని పీకేసి వాళ్ళ నోటి రోడ్డు మీద నిలబెడితే వాళ్ళు జీవనోపాధి కోసం ఇటువంటి పనులన్నీ చేసేదాన్ని కూడా కనపెడతా ఉంది తప్పకుండా మీరు ఇటువంటి పనులన్నీ కూడా అధికార పార్టీ వాళ్ళు గమనించుకోవాలా ఇట్లా నిరుద్యోగులను తయారు చేయడం కానీ కడుపు కొట్టడం కానీ ఇవన్నీ కూడా చేయకూడదని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా పెంచలేయే మృతికి కూడా పెంచలే కాదు మృతికి అంతా కూడా వైఎస్ఆర్సీపీ తరఫున సంతాపం తెలియజేస్తూ ఉన్నాం వారు ఏదైతే సమ్మె చేయాలనుకుంటా ఉంటారో వైఎస్ఆర్సి సిపి సిటీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి సమస్య కూడా కాబట్టిది తప్పకుండా వారికి మా నెల్లూరు నగర సిపి నియోజకవర్గం నుంచి సంపూర్ణ మద్దతు ఉంటుంది వారి కుటుంబానికి సం సంపూర్ణ సంతాపాన్ని కూడా సిపి నుంచి తెలియజేయడం జరుగుతూ ఉంది